Hi friends, welcome back to Satyam Danda YouTube channel. ఈరోజు ఒక అమ్మాయి వచ్చి డ్రెస్సులు చాలా లూజ్ ఉన్నాయి అంటూ అన్నది. ఆ, అంటే ఇక మొత్తం లూజ్ ఉన్నాయి ఇవి డ్రెస్సులు చాలా లూజ్ ఉన్నాయి అన్నట్టు. ఇవి ఉండేసరికి ఆమె వేసుకోలేక ఎవరో చెప్పేసరికి స్వాతి టైలర్ ఇట్లా పాత వస్త్రాలు అనేసరికి మా దగ్గరకు వచ్చింది. ఫ్రెండ్స్, ఇవి అన్ని డ్రెస్సులు లూజ్ ఉన్నాయట. చూడండి, ఇవి ఒకసారి ఇట్లా చేస్తారండి మన కాడికి. చూడుగా, ఇవన్నీ చాలా లూజ్ ఉన్నాయండి ఇవి. చూసిరా? చూడండి ఇక మస్తు లూజ్ ఉన్నాయి. అయితే ఇవి లూజ్ ఉండేసరికి ఆమె వేసుకోవట్లేదట. కొత్త డ్రెస్సులు పక్కా పెట్టింది. అయితే ఎవరో చెప్పేసరికి, అరే పాత బస్ స్టాండ్లో స్వా స్వాతి టైలర్ అని ఉన్నాడు, మంచిగా చేస్తాడు అని అనేసరికి మన కాడ పట్టుకొచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో. చూడండి, ఇవన్నీ ఇట్లా లూజ్ బాగున్నాయని తెచ్చింది. ఫ్రెండ్స్, మన కాడ ఎలాంటి డ్రెస్సులు కానీ లేడీస్ పంజాబ్ డ్రెస్సులు కానీ ఏమైనా లూజ్ ఎక్కువ తక్కువ ఉన్నా కానీ కరెక్ట్ ఫిట్టింగ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.